అందరికీ నమస్కారం. సిక్కోలు నగరానికి ఏమిటి కర్మ? బాధ్యతలు మరిచారా అధికారులు, లేక మాకేంటి ఎవరు ఏం చేస్తారనే ధైర్యమా? ఒక్కసారి ఆలోచించండి. శ్రీకాకుళం మున్సిపల్ నగర కార్పొరేషన్ పాలకవర్గం ఎన్నికలు లేక, స్థానిక ప్రజాప్రతినిధులు లేక చాలా కాలమైంది. కమిషనర్ గారు అసలు పట్టించుకోరు. శాసనసభ్యుల వారికి ప్రభుత్వ, ప్రైవేటు కార్యక్రమాలతో అసలు తీరిక ఉండదు. ఇది మా సిక్కోలు నగర ప్రజల దుస్థితి, దురవస్థ. శ్రీకాకుళం నగరంలో ప్రధాన కూడళ్ల వెడల్పు చేసి శోభాయమానంగా తయారు చేసి ప్రజల కష్టాలు తీరుస్తామని చెప్పినటువంటి పెద్దలు ఎన్నికల తర్వాత ప్రక్కన పెట్టి శ్రీకాకుళం నగరంలో ప్రధాన కూడళ్ళైనటువంటి జంక్షన్లో నాలుగు వైపులా పెద్ద కాలువల మీద కనీసం పలకలు కూడా మున్సిపాలిటీ వారు వేయకపోవడం వలన మూగజీవాలు, మనుషులు, చిన్నపిల్లలు కాలువలో పడి ఉసూరుమని ఏడుస్తున్నారు. ప్రధాన కూడల్లో ఇటువంటి పరిస్థితి ఉండడం, మున్సిపల్ యంత్రాంగానికి చీమ కుట్టినట్టు కూడా లేకపోవడం ప్రజలు ఏమనుకోవాలో అర్థం కావడం లేదు. కాలువల్లో వచ్చినటువంటి దుర్గంధం, దుర్వాసన చుట్టుప్రక్కల ఉన్నటువంటి దుకాణాల వారికి, ప్రయాణం చేస్తున్న వారికి తీవ్ర అసౌకర్యాన్ని గురి చేస్తూ ఈ రోజు జబ్బులమయం చేస్తుంది. ఒక్కసారి ఆలోచించండి అధికారులారా. ఎప్పటికప్పుడు పర్యవేక్షించి, పరిశీలించి ఇటువంటి లోపాలను సరిదిద్దవలసిన మున్సిపల్ యంత్రాంగం నిద్రపోతున్నట్టు నటించడం బాధాకరం. వెంటనే శ్రీకాకుళం నగరంలో ప్రధాన కూడల్లో ఉన్నటువంటి కాలువల మీద పలకలు వేసి మూగజీవాలు, ప్రజలు, స్కూలు పిల్లలు కాలువలో పడి బాధపడకుండా చాలా చర్యలు తీసుకోవాల్సిందిగా శ్రీకాకుళం muncipalcorporation స్పెషల్ అధికారిగా ఉన్నటువంటి కలెక్టర్ గారికి సిక్కోలు చైతన్యం నమస్కరిస్తూ విజ్ఞప్తి చేస్తుంది. చాలా చిన్న చిన్న సమస్యలతో ఈ రోజు శ్రీకాకుళం నగరం అల్లాడిపోతుంది. అధికారులు పట్టించుకోరు. శ్రీకాకుళం muncipalcorporation ఆఫీస్ ఎదురుగా ఉన్నటువంటి గోతులను కూడా పట్టించుకోని దుస్థితిలో ఉన్నారు. ఇటువంటి పరిస్థితులు ఎంతమంది, వేలాది మంది, వందలాది మంది రోజు నిత్యం రోడ్ల మీద ప్రయాణం చేస్తుంటే వాళ్ళు కూడా దాంట్లో భాగస్వామ్యం ఉంది. మీకు కనిపించదా స్థానిక సమస్యలు? మీరు చూడరా? చూసిన కళ్ళుండి కూడా నటిస్తున్నారా చూడనట్టు? ఒక్కసారి ఆలోచించండి. ప్రజల కోసం పనిచేస్తున్న మీరు ప్రజా సమస్యలు పరిష్కరించడంలో దయచేసి ప్రయత్నం చేయండి. ఎప్పుడు కూడా ప్రజా సమస్యను వెలుగులోకి తెచ్చి అధికారుల దృష్టికి తీసుకొచ్చి పరిష్కరించడం కోసం మీ సిక్కోలు చైతన్యం ప్రయత్నిస్తూనే ఉంటుంది. ఆశీర్వదించండి. మీ సిక్కోలు చైతన్యం. ప్రజల కోసం ప్రశ్నించే గొంతుక మీ సిక్కోలు చైతన్యం.